హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజైతే మన వీడియోలో సప్త శనివారాల వ్రతం గురించి తెలుసుకుందామండి. దాదాపుగా నేను ఒక 6 వారాల నుంచి ఈ వ్రతాన్ని చేస్తున్నాను అనమాట. ఈ రోజైతే చెల్లింపు అంటే 7 శనివారం రోజు చేసేటువంటి దాన్ని చెల్లింపు అని అంటారు. సో ఏడు కొండల వాడికి 7 అనే నంబర్ చాలా ఇష్టం అనమాట. అందుకే 7 వారాలు ఈ వ్రతాన్ని పూర్తి చేసుకొని చెల్లింపు అనేది ఆ రోజుతో కంప్లీట్ చేసేసుకోవాలి. 8వ వారం అనేది వడ్డీ కింద చేసుకుంటారనమాట. సో నాకు తోచినట్టుగా నేనైతే ఈ వ్రతాన్ని చేసుకున్నాను. మీలో ఎవరికైనా కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి. సో ఎలా చేస్తున్నాను ఏంటనే దాని గురించి మీకైతే ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కింద చక్కగా అలికేసుకొని ముగ్గు పెట్టేసుకొని ఇక్కడ డెకరేషన్ బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం డెకరేషన్ అయితే ముందుగానే చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఏడుకొండల వాడికి అలంకరణ అంటే చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పి ఆర్టిఫిషియల్ బంతిపూలు వాటితో ఉన్నటువంటి దండలతో ఇలాగా డెకరేషన్ అనేది చేశానన్నమాట. ఇప్పుడు ముగ్గు వేసిన పైన 2 పీటలు అనేవి వేసుకున్నాను. దానిపైన ఎల్లో కలర్ క్లాత్ వేశాను. ఎందుకంటే వెంకటేశ్వరుడికి ఎల్లో కలర్ క్లాత్లో ముడుపు కట్టడం కానీ, పూజ చేస్తున్నప్పుడు పీట పైన ఎల్లో కలర్ క్లాత్ వేయడం కానీ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను దానిపైన పసుపు, కుంకుమ, గంధం అలాగే కొంచెం కర్పూరం కూడా వేశాను. ఎందుకంటే సువాసన అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి పీటలు 3 తీసుకున్నాను. ఒకటేమో పెద్ద సైజు, 2 చిన్న పీటలు. పెద్ద సైజు వచ్చేసి వెంకటేశ్వరుడికి, అంటే విగ్రహం కొంచెం పెద్దగా ఉంది కాబట్టి. ఇంకో 2 చిన్న పీటలు, ఒకటి వచ్చేసి వినాయకుడికి, మరొకటి లక్ష్మీదేవికి. మామూలుగా ఫోటో ఫ్రేమ్లో అయితేనేమో లక్ష్మీదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వరుడు ఉన్నట్టయితే కనుక సపరేట్గా లక్ష్మీదేవిని పెట్టుకోవక్కర్లేదు. కానీ ఇక్కడ ఏంటంటే నేను విగ్రహం తీసుకున్నాను కాబట్టి లక్ష్మీదేవిని సపరేట్గా తీసుకోవాల్సి వచ్చింది. అండ్ మనం పెట్టేటువంటి ఈ చలివిడి దీపాలు ఉంటాయి కదండి, వాటిల్లో 7 వత్తులు సపరేట్గా వేసేసుకొని 7 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసుకొని మనం చలివిడి దీపాలు అనేవి ముట్టించుకోవాల్సి ఉంటుంది. వాటిని ముందుగానే కౌంట్ చేసి నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువసేపు మెలుగుతాయి దీపాలు, దానికోసం అని చెప్పి. ఇంకా ఆ తర్వాత మెల్లిగా అలంకరణ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఒక చిన్న రాగి చెంబులో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వీటన్నింటిని కూడా వేశాను అనమాట. ఎందుకనంటే కలశం మామూలుగా కొబ్బరికాయ పెట్టి పెట్టుకుంటారు, కాకపోతే నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి నార్మల్గా వాటర్లో ఇవన్నీ వేసి పెడుతున్నాను. ఇదైతే వెంకటేశ్వరుడికి రైట్ సైడ్లో ఉండేలాగా చూసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి పీటలు, పెద్ద పీట తీసుకున్నాను కదా, దానిపైన కొంచెం బియ్యం వేసేసి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలాగే కొంచెం కర్పూరం కూడా వేశాను. దీనిపైనే అంటే మనం వేసినటువంటి ఈ బియ్యం పైననే విగ్రహాలు అనేవి పెడతానన్నమాట. అందుకోసం అని చెప్పేసి 3 పీటల పైన బియ్యం వేసి ఇదంతా కూడా రెడీ చేసి పెట్టేసేసుకుంటున్నాను. 7 శనివారాల వ్రతంలో ముఖ్యమైనది ఏంటి అని అంటే ఏది చేసినా కూడా 7 కలిసేలాగా చేయాలి అని అంటారు. అంటే 7 రకాల పళ్ళు, 7 రకాల పువ్వులు, 7 రకాల ప్రసాదాలు, ఇలా ప్రతిదీ కూడాను 7 నంబర్తో కలిసేలాగా ఉంటే కనుక మంచిది అనేటువంటి ఒకటైతే నమ్మకం ఉందన్నమాట. అందుకే నేనైతే తోచినంత విధంగా పువ్వులు, పళ్ళు, ప్రసాదాలు అన్నీ కూడాను 7 రకాలుగా ఉండేలాగా చూసుకున్నాను అనమాట. మెల్లిగానైతే ఒక్కొక్కటి అన్నీ కూడా సర్ది పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇంకా మన వెంకటేశ్వరుడు చూడండి, ఇది అన్నమాట. నాకు అంటే నేను కొనుక్కొచ్చినప్పుడు వెంకటేశ్వరుని ఎక్కడైతే ఏ బాక్స్లో అయితే పెట్టించారో ఎవ్రీ వీక్ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అందులోనే పెట్టి పెట్టేస్తాను అనమాట. మధ్యలో చలివిడి దీపాలు గుర్తుకొచ్చాయి. అవి ముందుగా చేసి పెట్టుకుంటేనే ఆరి మనకు దీపం అనేది ఎక్కువసేపు మెలుగుతుందనమాట. అందుకే సడన్గా మధ్యలో వెళ్ళిపోయి చలివిడి దీపాలు అనేవి చేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత ముందు వారం చేసినటువంటి ఆ విగ్రహాలకి మనం అభిషేకం చేసి వాటిని నీట్గా కడిగి బొట్లు అవి పెట్టేసేసుకోవాలి. సో వినాయకుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వరుడు ఇలా మూడు విగ్రహాలకి నేనైతే వాటర్తో నార్మల్గా అభిషేకం చేసేసుకొని వాటికి చక్కగా అలంకరణ అనేది చేసి పెట్టేసేసుకుంటున్నాను. మొదటి వారం నుండి ఆరవ వారం వరకు చేసేటువంటి వ్రత విధానం ఒక విధంగా ఉంటుంది. ఏడవ వారం రోజు చేసేటువంటి వ్రత విధానం మరొక విధంగా ఉంటుంది. అంటే ఈరోజు చెల్లింపు కాబట్టి కొంచెం పెద్ద ఎత్తున అనేవి ప్రసాదాలు, అలంకరణ, పండ్లు, వాయినాలు ఇచ్చుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో ఎవరి స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది పంతులుని పిలిచి పెద్దగా పూజ అది చేసేసుకుంటారు. కానీ నేను మాత్రం నా స్తోమతకు తగ్గట్టుగా ఇంట్లోనే చేసుకుంటున్నాను అనమాట. వాయనానికి కూడా పెద్దగా ఎవరిని పిలుచుకోవట్లేదు. ఇంటి దగ్గరలో ఉన్న ఒక జంటను మాత్రం పిలిచాను. ఎందుకనంటే వాళ్ళకి భోజనం పెట్టి కాస్త బట్టలు పెట్టి వాయినం ఇస్తే ఆ వెంకటేశ్వరుడికి లక్ష్మీదేవికి పెట్టినట్టుగా ఉంటుంది అన్నట్టు అలా నేనైతే ఒక జంటకి మాత్రమే ఇచ్చుకున్నాను. ఈ వ్రతంలో చాలామంది ముడుపు కూడా కట్టి పెట్టుకుంటారనమాట. కాకపోతే నేనైతే నార్మల్గానే పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళేటువంటి సమయం ఎప్పుడు వస్తుంది అనేది మనకు ముందుగా తెలియదు. ఆయన అనుగ్రహం ఉన్నప్పుడు మనం వెళ్తూ ఉంటాం కాబట్టి ముడుపు అనేది ఇంట్లోనే పెట్టుకుంటే అది ఒక రకమైన అనుమానం ఉంటుంది. అందుకే నేనైతే నార్మల్గా పూజనైతే చేసేసుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు అయితే నాకు ఉన్నటువంటి సమస్యల్లో చాలా వరకు అయితే రిలీఫ్ అనేది ఉంది. ఈ వ్రతం పట్టుకున్న తర్వాత నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. ఈ శ్రీనివాసుడికి తులసి మాల అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి వారం దాదాపుగా ఈ మాల ఉండేలాగా చూసుకుంటానన్నమాట. అలాగే ఒక మల్లెపూల మాలను వేశాను, తర్వాత వస్త్రాన్ని వేశాను, యాలకుల దండ అంటే 27 యాలకులని వాటర్లో కొంచెం నానబెట్టి, పసుపు కలిపిన వాటర్లో నానబెట్టి వాటిని దండలాగా చేర్చి మెడలో వేస్తానన్నమాట. ఇలా వెంకటేశ్వరుడికి వీలైనంత వరకు నేను చేసుకుంటూ ఉంటాను. ఈ వ్రతంలో నేను మాత్రమే కాదండి, మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. అండ్ మా పిల్లలు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అండ్ ఇప్పుడు మా చిన్న పాప ఏం చేసిందంటే చలివిడి దీపాలు చేస్తున్నప్పుడు మిగిలినటువంటి పిండితో ఇలాగ చేసిందనమాట. ప్రతి వారం అంటే దాదాపుగా ఆ వ్రతం రోజు తను ఒకవేళ స్కూల్ హాలిడే ఉండి ఇంటి దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా చలివిడితో ఇలాంటి ఒక షేప్ అనేది చేస్తుంది. అంటే నామము, శంకు చక్రాలు, పైన కిరీటము, అలా తనకు తోచిన విధంగా దేవుడిది అది రూపం అనేది వేసి ఇస్తుందన్నమాట. ఇంకా ప్రేమతో చేస్తుంది కాబట్టి నేను కూడా అది దేవుడి దగ్గర పెట్టేసి పసుపు కుంకుమ అన్నీ వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా పూజనైతే స్టార్ట్ అయిపోయింది. పూజ ఏ విధంగా స్టార్ట్ చేయాలి ఏంటి అనే దాని గురించి నేనైతే క్లియర్గా బుక్లో ఉన్నది ఉన్నట్టుగా చేసుకుంటాను. సో తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే బుక్లో ఉన్నటువంటి డీటెయిల్స్ చదివామంటే మనకు ఆటోమేటిక్గా ఎలా చేయాలి స్టెప్ బై స్టెప్ అనేది తెలిసిపోతుంది. సో విజయవంతంగా మేమైతే 6 వారాలు కంప్లీట్ చేసి 7వ వారం కూడా మా పూజ అనేది అయిపోయిందనమాట. బుక్లో అయితే ముందుగా మనకి వినాయకుడి పూజ ఉంటుంది, దాని తర్వాత వెంకటేశ్వరుడి పూజ ఉంటుంది. కానీ మనము చూసేటువంటి వీడియోస్ కానివ్వండి, పురాణాలు కానివ్వండి, వాటిని ఆధారంగా చేసుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే వినాయకుడి పూజ తరువాత శనిదేవుడిని గుర్తు చేసుకోవడం అనేది ముఖ్యమని ఒకటి నేను తెలుసుకున్నాను. ఎందుకనంటే వెంకటేశ్వరుడు శనిదేవుడికి ఇచ్చినటువంటి వరం అన్నమాట. ఎవరైతే శనిదేవుడిని ముందుగా ప్రార్థిస్తారో అప్పుడు ఆ వెంకటేశ్వరుడికి మన పైన అనుగ్రహం ఉంటుంది అనే దాని గురించి అయితే ఒకటి నేను తెలుసుకున్నాను. ఇదైతే బుక్లో మెన్షన్ చేయరండి, నార్మల్గా మనకు తెలిసినంతలో చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. అంతేకాకుండా ఈ పూజలో కొబ్బరికాయలు కూడా 7 కొబ్బరికాయలు అనేటివి కొట్టాల్సి ఉంటుంది. అంటే ప్రసాదాలు 7 రకాలు, పండ్లు 7 రకాలు, అదేవిధంగా పువ్వులు 7 రకాలు, అలాగే కొబ్బరికాయలు కూడా వీలైనంత వరకు 7 ఉండేలాగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా కేవలం 7వ శనివారం చేస్తున్నప్పుడు మాత్రమేనండి. ఎందుకంటే మొదటి నుండి 6 వారాలు మామూలుగా ఉంటుంది పూజ, కానీ 7వ శనివారం మాత్రమే ఇలా ప్రతిదీ కూడా 7 రకాలు ఉండేలాగా చూసుకోవాలి. ఈ వారంతో నా ఈ 7 శనివారాల వ్రతం అనేది కంప్లీట్ అయిపోయింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నా పైన ఉండాలని కోరుకుంటున్నానండి. అండ్ ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you for watching.